బాలాపూర్ గణేష్ మండపం అంటే అది ఒక అద్భుతమని చెప్పాలి. ప్రతి ఏడాది ఒక కొత్త నమూనాతో ముస్తాబవుతుందని చెప్పగానే చెప్పొచ్చు. ఒక ఏడాదికి మరో ఏడాదికి అస్సలు పోలికనే ఉండకుండా నిర్వాహకులు ఎంతో జాగ్రత్తగా మండపాన్ని తీర్చిదిద్దుతారు. అధ్యక్షులు కల్లం నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో గత ఏడాది అయోధ్య రామ మందిరం నమూనాలో నిర్మించగా, ఈ ఏడాది ఇంకో ప్రత్యేకతతో స్వర్ణగిరి ఆలయ ఆకారంలో నిర్మించారు. ఈ సందర్భంగా కల్లం నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, ఈసారి 22 అడుగుల ఎత్తున మహారాజా స్టైల్లో కూర్చొని ఉన్న ఆ గణనాథుని ఏర్పాటు చేశామన్నారు. గణేష్ మండపాన్ని తిలకించడానికి వేలాది మంది భక్తులు వస్తుంటారని, వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని నిరంజన్ రెడ్డి తెలిపారు. ఈ ఏడాది భక్తుల తాకిడి విపరీతంగా పెరిగిందని, 15 నుండి 20 వేల మధ్య భక్తులు బాలాపూర్ గణనాథుని దర్శించుకుంటున్నారని పేర్కొన్నారు.
ప్రతి సంవత్సరం బాలాపూర్ అనగానే గుర్తొచ్చేది బాలాపూర్ వినాయకుడు, బాలాపూర్ వినాయకుడు చేతి లడ్డు. ఈ సంవత్సరం బాలాపూర్లోని వినాయకుడి ప్రత్యేకత ఏంటంటే సోఫాపై కూర్చొని సింహంపై చేయి వేసి తలపైన శివుడు, శివుడిపై నాగదేవతలు, మరియు చెవులు మూవింగ్ గా భక్తులకు దర్శనమిస్తున్నాడు ఈ సంవత్సరం. అదే విధంగా ప్రతి సంవత్సరం ఒక గుడి ఆలయ నమూనాతో మనం ఇక్కడికి రావడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం స్వర్ణగిరి యొక్క ఆలయ నమూనాని ఇక్కడ వేయడం జరిగింది. అదే విధంగా నా గత సంవత్సరం చూస్తే అయోధ్య రామ మందిర ఆలయ నిర్మాణం వేయడం, గత కొన్ని సంవత్సరాలుగా శ్రీశైలం గాని, యాదగిరిగుట్ట టెంపులే గాని, అమ్మవారి టెంపులే గాని వివిధ ఆలయ నమూనాలతో మనం ఇక్కడికి వేయడం జరిగింది. ఈ సంవత్సరం మాత్రం స్వర్ణగిరి ఆలయం వేయడం జరిగింది. వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా తొందరగా దర్శనం అయ్యే విధంగా పోలీసు వారే కానీ, వాలంటీర్సే కానీ, కమిటీ మెంబర్లే కానీ వారికి పూర్తిగా తొందరగా దర్శనం అయ్యే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
ఈసారి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది లడ్డు?
మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే మొట్టమొదటిగా 94లో ఇక్కడ లడ్డు యాక్షన్ ఇచ్చడం జరిగింది. 450 రూపాయలకి వెళ్ళిన లడ్డు గత సంవత్సరం వస్తే 30 లక్షల 1,000 రూపాయలకు కొలను శంకరెడ్డి లడ్డు తీసుకోవడం జరిగింది. ఇందులో కొన్న వాళ్ళు వ్యవసాయదారులు ఉన్నారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, రాజకీయంగా ఉన్నవారు, ఏ రంగంలో ఉన్నవారు ఆ రంగంలో వారు డెవలప్మెంట్స్ ఉన్నారు కాబట్టి ఈ లడ్డు కొనడానికి చాలా మంది ముందుకు రావడం జరిగింది. ఒక్కొక్కసారి 10,000 పెరిగింది, ఒకసారి 20,000, గత సంవత్సరం నుంచి 3 లక్షల వరకు కూడా పెరిగింది. ఈ సంవత్సరం కూడా ఒక 2-3 లాక్స్ పెరుగుతుందని కమిటీ వారు.
కమిటీలో ఎంతమంది ఇంట్లో పాల్గొంటున్నారు? అంటే ఈ ఊర్లో ఊరు వాళ్ళు ఉంటారా లేకపోతే అదర్స్ ఎవరైనా కమిటీలో?
లేదండి, ఇప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు అంటే కుల మతాల అతీతంగా ఇక్కడ మనకి ఇక్కడ పూజ గాని ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎవరైనా రావచ్చు, పని చేయవచ్చు, కానీ విలేజ్ వారికి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ చేయడం జరుగుతుంది.
ఈసారి 11
శనివారం 6 తారీఖు అనంత చతుర్దశి రావడం జరుగుతుంది. ఆ అనంత చతుర్దశి రోజు 6 తారీఖు నిమజ్జన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. నిమజ్జనం కూడా అదే రోజు చేయడం జరుగుతుంది.